This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈ రోజు మనం శ్రీ ఉమాశంకర దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయ అర్చకుడు అనంత శర్మ గారు ఉన్నారు. ఈ దేవాలయంలో చేస్తున్న ప్రత్యేక పూజలు ఏంటి, ఈ దేవాలయం మహిమలేంటి, ఈ దేవాలయంలో ఉన్న శివుడు భక్తులకు అనుకున్న కోరికలు ఏ విధంగా తీరుస్తారు అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
భగవద్బంధులందరికీ కూడా ఉమాశంకర స్వామి వారి ఆశీస్సులు. నా పేరు నూతి అనంత శర్మ. నేను గత 18 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్నాను. స్వామివారి సేవలో నిమగ్నమై ఉన్నాను. అది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి నేను భావిస్తూ ఉంటాను. నా స్వగ్రామం, సొంత ఊరంతా కూడా పుట్టింది పెరిగిందంతా కూడా హైదరాబాదు పట్టణ వాతావరణం. కానీ నాకు ఎందుకో ఆ స్వామికి నేను చేయాలి, ఆ స్వామికి నేను కింద జన్మలో రుణపడి ఉన్నానో ఏమిటో తెలియదు, కానీ గత 18 సంవత్సరాలుగా నేను ఈ స్వామి సేవలో ఉన్నాను. ఈ స్వామి మహిమ ఏమిటంటే, ఒకసారి ఆలయానికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి, మామూలుగా దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పి వచ్చిన నన్ను ఆ స్వామి మూర్తి నన్ను ఆకర్షించి నన్ను ఇక్కడే స్థిరంగా ఉండిపోయే విధంగా నన్ను ప్రేరేపించింది. స్వామివారి యొక్క అది లీలి అని చెప్పి నేను భావిస్తూ ఉంటాను, సర్వదా నమ్ముతూ ఉంటాను. ఈ ఆలయం ప్రతిష్ఠించి 18 సంవత్సరాలు, మొన్న మహాశివరాత్రితో 18వ వార్షికోత్సవం చేసుకున్నాం. 2006 సంవత్సరం మాఘమాసంలో ఈ దేవాలయాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఆగమశాస్త్ర ప్రకారంగా బ్రహ్మశ్రీ వేదమూర్తులు పీసపాటి లక్ష్మీ గణపతి శాస్త్రి వారి బృందము, శిష్య బృందం పర్యవేక్షణలో వారి యొక్క బ్రహ్మత్వంలో శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు స్వామివారి యొక్క దివ్య ఆశీస్సుల మధ్య ఈ దేవాలయం ప్రతిష్టం చేసుకోవడం జరిగింది. ప్రతిష్టలుగా అయితే కూడా ఈ దేవాలయంలో ప్రతినిత్యం జరిగేటువంటి ఏ కార్యక్రమంలో ఏ కైంకర్యమైనా సరే ఆగమశాస్త్ర ప్రకారం జరుగుతూ ఉంది. ప్రతి నెల మాస శివరాత్రి రోజున ఉదయం గణపతికి పంచామృత అభిషేకములు, ఈశ్వరుడికి ఏకాదశ రుద్రాభిషేకములు, అమ్మవారికి కుంకుమార్చన, అలాగే హనుమంతుడు స్వామివారికి సింధూరము, ఆకుపూజతో స్వామివార్లకి ప్రతినిత్యం కూడా అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. విశేషంగా ఈ దేవాలయంలో తెలుగు సంవత్సరాది ఉగాదిని మొదలు పెట్టుకొని ఉగాది, అలాగే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, భాద్రపద మాసంలో వినాయక నవరాత్రోత్సవాలు, ఆశ్వీజ మాసంలో దేవి శరన్నవరాత్రోత్సవములు, అలాగే కార్తీక మాసం నెలంతా కూడా స్వామివారికి విశేషంగా పూజా కార్యక్రమాలు. ఆ తదుపరి ప్రత్యేకంగా ఈ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాల్ని 3 రోజులు జాగరణ మహోత్సవాలుగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. మొదటి బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజున స్వామివార్లకి ఉదయం పూట పంచామృత అభిషేకములు, అలాగే సాయంత్రం పూట స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవములు, ఆ తదుపరి మహాశివరాత్రి రోజున ఉదయం నుండి రాత్రి వరకు కూడా స్వామివార్లకు విశేషంగా రుద్రాభిషేకములు, లింగోద్భవ కాలంలో అఖండ రుద్రాభిషేకము, మూడవ రోజు దేవతామూర్తులందరూ కూడా పంచామృత స్నానములు, ప్రత్యేకంగా హనుమంతుల స్వామివారికి సింధూరంతో అభిషేకము, అర్చన, ఆ తదుపరి పూర్ణాహుతి, మహా అన్నదాన ప్రసాదము, ఇటువంటి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా మళ్ళీ మళ్ళీ రావడానికి గల కారణం ఏమిటంటే తాము కోరుకున్నటువంటి ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి కాబట్టి ఏ భక్తుడు వచ్చినా దేవాలయం దర్శించినటువంటి ప్రతి భక్తుడు కూడా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి కాబట్టి భక్తులందరూ కూడా మళ్ళీ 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 కూడా ఆ స్వామివారి దర్శిస్తూ తరిస్తూ ఉన్నారు.